Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే తన తమ్ముడు ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేయడం కోసం ఇంకా తను చేయవలసిన ప్రయత్నాలన్నీ చేస్తుంది. ఇందులో భరత్కి బెయిల్ కోసం ఇక శ్రీకర్ని తీసుకుని స్టేషన్కి అయితే వెళ్తుంది. ఇక శ్రీకర్ అయితే స్టేషన్లో భరత్కి బెయిల్ ఇప్పించి ఇక భరత్తో అక్కడి నుంచి బయలుదేరుతూ ఉండగా అనుకోకుండా అవని అక్కడ బోర్డు మీద ఉన్న ఆ పెళ్లి కొడుకు వాళ్ళ ఫొటోస్ని చూస్తుంది. ఒక్కసారిగా అవని వాళ్ళ ఫొటోస్ని చూసి షాక్ అయిపోతుంది. ఇన్స్పెక్టర్ వీళ్ళేంటి ఇక్కడ అని అడగడంతో ఇక ఇన్స్పెక్టర్ వాళ్ళ గురించి చెప్పిన నిజాన్ని విని ఇంకా అవనికి నోటి నుంచి మాట రాదు. వెంటనే బయటికి వచ్చి పార్వతికి కాల్ చేస్తుంది. ఇంకా పార్వతి అయితే ఏయ్ ఏంటి నాకు ఫోన్ చేశావు అని చెప్పి ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తూనే అవని మీద గట్టిగా అరుస్తుంది. ఇక అవని, అత్తయ్య కాస్త నేను చెప్పేది ప్రశాంతంగా వినండి అని అంటుంటే, చెడు నువ్వెవర్తివే నాకు చెప్పడానికి? అయినా నువ్వు చెప్పేది నేను వినడమేంటి? నువ్వు ఏం చేస్తున్నా సరే వర్కౌట్ అవ్వట్లేదని ఇప్పుడు మరో కథని మొదలు పెట్టావా ఏంటి అని చెప్పి ఇక పార్వతి అయితే అవనిని అడుగుతూ ఉంటే అవని, చూడండి అత్తయ్య, నేనేమి అలా చెయ్యట్లేదు, కావాలంటే ఒక్కసారి నేను చెప్పిన అడ్రస్కి రండి, అక్కడ నిజంగానే మీ ఏమీ లేకపోతే మీ చెప్పు తీసుకుని కొట్టండి అని చెప్పి ఇక అవని అయితే పార్వతికి ఒక అడ్రస్ని పెట్టి అక్కడికైతే రమ్మంటుంది. ఇంకా పార్వతి ఇంట్లో నుంచి హడావుడిగా బయటికి వస్తుండగా ఇంతలో పల్లవి, అత్తయ్య ఎక్కడికి వెళ్తున్నారు అని అడగడంతో ఇక పార్వతి అవని పిలిచింది అని చెప్దామనుకునే లోపే అవని ఈ విషయాన్ని ఎవరితో చెప్పొద్దని మీరు మాత్రమే రమ్మని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుని, ఏం లేదు పల్లవి, ఇప్పుడే ఇప్పుడే వచ్చేస్తాను, నువ్వు ఈలోపు ఇంట్లో ఏర్పాట్లు చూసుకో అని చెప్పి ఇక పార్వతి అయితే అక్కడి నుంచి బయలుదేరుతుంది. పార్వతి అవని చెప్పిన ప్లేస్కి వచ్చి చూసేసరికి అది పోలీస్ స్టేషన్ అయి ఉంటుంది. ఇంకా పార్వతి అవని దగ్గరకు వచ్చి, ఏంటి నన్ను పోలీస్ స్టేషన్కి రమ్మన్నావు? ఎలాగో ఆ భరత్ గాడిని పోలీసులు వదిలిపెట్టనని గట్టిగా చెప్పినట్టున్నారు. చూడు, వాడి గురించి నేనిక్కడ ఏదన్నా నీకు హెల్ప్ చేస్తాననుకుంటున్నావేమో, ఎట్టి పరిస్థితుల్లో వాణ్ణి విడిపించమని చెప్పను అని చెప్పి ఇక పార్వతి అంటూ ఉంటే పార్వతి మాటలకి అవని, చూడండి అత్తయ్య, నేను మిమ్మల్ని ఇక్కడికి రమ్మన్నది భరత్ కోసం కాదు, మీకు ఒక నిజాన్ని చూపించాలి, అది చూసిన తర్వాత మీరేమన్నా ఒప్పుకుంటాను అని చెప్పి ఇంకా అవని అయితే పార్వతిని లోపలికి తీసుకెళ్లి స్టేషన్ గోడ మీద ఉన్న ఆ పెళ్లి కొడుకు అలాగే వాళ్ళ తండ్రి ఫొటోస్ని చూపిస్తుంది. ఒక్కసారిగా ఆ ఫొటోస్ చూసి పార్వతి షాక్ అయిపోతుంది. వీళ్ళేంటి ఇక్కడ, అసలు వాళ్ళ ఫొటోస్ని ఇట్లా గోడ మీద పెట్టారేంటి అని అడగడంతో ఇక అవని, అత్తయ్య నిజానికి నేనిప్పుడు ఏం మాట్లాడినా సరే మీకది అబద్ధంలా అనిపించచ్చు. అందుకే ఈ విషయాన్ని ఇన్స్పెక్టర్ గారే చెప్తారు అని చెప్పి ఇక అవని అయితే ఇన్స్పెక్టర్ని పిలుస్తుంది. ఇన్స్పెక్టర్ ఇక వాళ్ళిద్దరినీ చూపించి ఏం జరిగిందో అడగడంతో ఇక ఇన్స్పెక్టర్, ఈయన పెద్ద పెద్ద ఉన్న వాళ్ళ ఇంటికి పెళ్లి సంబంధానికి వెళ్తాడు. ఆ ఇంట్లో డబ్బు అలాగే కట్నం కోరి వాళ్ళ అబ్బాయి పెద్ద ఉద్యోగం చేస్తున్నాడని చెప్పి వాళ్ళని నమ్మిస్తాడు. ఆ తర్వాత ఆ అబ్బాయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని తన నగలని అలాగే తన పేరుకున్న ఆస్తిని తీసుకుని ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేసి పారిపోతూ ఉంటారు. వీళ్ళిద్దరినీ వెతుకుతున్నాం, వీళ్ళు దొరకగానే వీళ్ళని లోకప్లో పెట్టాలి అని చెప్పి ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ మాటలకి పార్వతి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు, వీళ్ళు మోసగాలేంటి అని అంటుంటే, అవును మేడం, వీడికి ఇప్పటికే 11 పెళ్ళిళ్ళని వీళ్ళని వెతుకుతూనే ఉన్నాం, కానీ వీళ్ళు రకరకాల వేషాల్లో మా కళ్ళు కప్పి తిరుగుతున్నారు అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ వాళ్ళతో చెప్పిన మాటలకి ఒక్కసారిగా పార్వతి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇంకా అవని అయితే అత్తయ్య అత్తయ్య అని చెప్పి ఇంకా పార్వతిని పైకి లేపి కుర్చీలో కూర్చోపెట్టి వాటర్ బాటిల్తో వాటర్ ఇస్తుంది. ఇక పార్వతి వాటర్ తాగుతూ ఏంటిది ఏంటిదంతా అని అంటుంటే, చూడండి అత్తయ్య, మీరు భరత్కి ప్రణతికి పెళ్లి చేయాలని ఇదంతా చేయట్లేదు, కానీ మీరు తీసుకునే నిర్ణయం తప్పని కూడా నేను అనను. తొందరపాట్లో ప్రణతిని ఎవరికొకరికిచ్చి తనని పెళ్లి చేసి పంపించాలి అనుకుంటున్నారు. భరత్ మీద కోపంతో ప్రణతి జీవితాన్ని మీ చేతులతో మీరే నాశనం చేయాలి అనుకుంటున్నారు. అందుకే నిజమేంటో మీకు తెలియడం కోసమే ఇలా మిమ్మల్ని ఇక్కడికి రమ్మని పిలిచాను. అంతే అంతే అత్తయ్య. కానీ భరత్ కూడా ఏ తప్పు చేయలేదని మీకు కూడా అర్థమయ్యే రోజు త్వరలోనే వస్తుంది అని అంటుంటే, చూడు, ఈ విషయం గురించి నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఇక పార్వతి అయితే అక్కడి నుంచి చాలా ఆవేశంగా ఇంటికైతే వెళ్తుంది. ఇక ఇక్కడ చూస్తే పల్లవి అయితే చక్రధర్తో మాట్లాడుతూ, డాడ్, ఏంటి డాడ్, అత్తయ్య ఇంకొక 4 రోజుల్లో ప్రణతికి అలాగే ఆ అబ్బాయికిచ్చి పెళ్లి చేయాలని ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నారు. కానీ మీరేమో వాళ్ళు భరత్ని ఇరికించిన విషయంలో కాస్త నెగ్లెక్ట్గా ఉన్నట్టున్నారు అని అంటుంటే ఇక చక్రధర్, చూడమ్మ పల్లవి, ఆ భరత్ గాడు బెయిల్తో బయటకు వచ్చాడు, కానీ వాడు ఇరుక్కుంది మామూలు కేసులో కాదు. ఒక అమ్మాయి అబ్బాయి ఒకే ఇంట్లో తప్పు చేస్తున్నారని బయటకొస్తే చూసేవాళ్ళు నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. ఇక వాడు ఆ ఒక్క కేసులోనే కాదు, నేను మరొక ప్లాన్ కూడా చేశాను అని చెప్పి చక్రధర్ మాట్లాడుతూ ఉంటే ఇంతలో పార్వతి పల్లవి అని గట్టిగా అరుస్తుంది. ఇక పల్లవి, డాడ్ అత్తయ్య నన్ను పిలుస్తున్నారు, మీతో నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి కాల్ కట్ చేసి, అత్తయ్య వచ్చేసారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను, మీరు చెప్పినట్టుగానే పంతులు గారిని పిలిపించాను, అలాగే పెళ్లి వాళ్ళకు కూడా ఫోన్ చేయమంటారా అని అడుగుతూ ఉంటే ఇక పార్వతి తట్టుకోలేక పల్లవి చెంప చల్లు మనిపిస్తుంది. ఒక్కసారిగా పల్లవి పార్వతి వైపు చూసి భయంగా, అత్తయ్య ఏమైంది, నన్నెందుకు కొడుతున్నారు అని అంటుంటే, నోర్మోయ్, ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను, అయినా నీకేం అన్యాయం చేశాను, ఎందుకు ఎందుకు నా కూతురు జీవితాన్ని నువ్వు మీ నాన్న కలిసి నాశనం చేయాలనుకుంటున్నారు అని అంటుంటే, అత్తయ్య మీకేమన్నా పిచ్చి పట్టిందా, నేను డాడ్ కలిసి ప్రణతి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటామా, ఎందుకు అనుకుంటాం, తన కోసం ఎంతో కష్టపడి మా డాడ్ గొప్ప సంబంధాన్ని తీసుకొచ్చారు. ఆ సంబంధం వాళ్ళకి ఇప్పటికొచ్చి ప్రణతి గురించి మన కుటుంబం గురించి మంచిగా చెప్తూనే వస్తున్నారు. కానీ మీరు మాత్రం అది పట్టించుకోకుండా ఇలా బయటకెళ్ళొచ్చి ఎవరో ఏదో చెప్పారని నన్నే తప్పు పడుతున్నారా అని అంటుంటే, నోర్మోయ్, ఇంకొక్క మాట మాట్లాడావంటే చంపేస్తాను, అసలు నువ్వు నా కూతురు గురించి ఏదో మంచి చేస్తున్నావు అనుకున్నాను, కానీ నువ్వే నా కూతురు జీవితాన్ని నాశనం చేస్తున్నావన్న సంగతి తెలిసిన తర్వాత నిన్ను వదిలిపెట్టేదే లేదు అని చెప్పి పార్వతి అయితే ఇక పల్లవి గొంతు పట్టుకుంటుంది. ఒక్కసారిగా కమల్ అలాగే శ్రీకర్, శ్రియా, ఇక పెద్దావిడ అందరూ వచ్చి పార్వతిని ఆపుతారు. ఇక భానుమతి అయితే, పార్వతి ఏంటి ఆవేశం, ఏం జరిగింది అని అంటుంటే ఇంతలో అక్కడికి అవని అలాగే రాజేంద్ర, భరత్ ఇంకా ప్రణతి కూడా వస్తారు. ఇక అక్షయ్ కూడా అక్కడికి వచ్చి, అమ్మా ఏమైందమ్మా, ఏంటి గొడవ అని అంటుంటే, రే అక్షయ్, ఇన్ని రోజులు ఈ పల్లవి ఏం చేస్తున్నా సరే అదంతా మన మంచికే అనుకున్నాను, కానీ ఈ పల్లవి మాటలు విని ఈరోజు నా కూతురు జీవితాన్ని నా చేతులతో నేనే నాశనం చేసేదాన్ని అని అంటుంటే ఒక్కసారిగా పల్లవి, అత్తయ్య ఏం జరిగింది అత్తయ్య, అసలు నేనెందుకు ప్రణతి జీవితాన్ని నాశనం చేస్తాను, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక కమల్, నోర్మోయ్, నువ్వేం చేయకుండా అమ్మెందుకు అలా మాట్లాడుతుంది, ఖచ్చితంగా నువ్వేదో చేసే ఉంటావు, నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక కమల్ అయితే పల్లవి మీదకి వెళ్తుంటే ఇంతలో అవని అక్కడికొచ్చి, ఆగు ఆగు కమల్, నీకేం తెలీదు అని చెప్పి ఇక అవని పల్లవి దగ్గరికి వెళ్ళి, చెప్పు, నిజం చెప్పు, ఇదంతా నువ్వు మీ నాన్న కావాలనే చేశారు కదా, ఎక్కడ ప్రణతికి భరత్కి పెళ్లి చేస్తారేమో అన్న భయంతో ఇలా ప్రణతి జీవితాన్ని నాశనం చేయడానికి ఒక నీచుణ్ణి దుర్మార్గుణ్ణి తీసుకొచ్చి ప్రణతికి అంటగట్టాలని చూసావు కదా అని అంటుంటే ఒక్కసారిగా పల్లవికి దిమ్మ తిరిగినంత పనవుతుంది. ఇక అక్షయ్ అయితే ఏంటి ఏమంటున్నావు అని అంటుంటే ఇక పక్కన ఉన్న పార్వతి అవును అవును అక్షయ్, మనం ఆ రోజు మన ప్రణతి కోసం వచ్చిన సంబంధం వాళ్ళు ఒక మోసగాళ్ళు. వాడికి ఇప్పటికే 11 పెళ్ళిళ్ళైని వాడి కోసం ప్రతి పోలీస్ స్టేషన్లో వాడి ఫోటో బోర్డు కంటించుంది. అది తెలియక అది గొప్ప సంబంధమని, పైగా వీళ్ళ నాన్న తెచ్చాడని నేను ఎంతగానో ఆశపడ్డాను. ప్రణతికి అతనికిచ్చి పెళ్లి చేయాలని ఎంతగానో ఆశపడ్డాను అని అంటుంటే ఇక అక్షయ్ అయితే ఏంటిది పల్లవి, అసలు మీరేం చేయాలనుకుంటున్నారు అని అంటుంటే ఇక ఇంతలో అక్కడికి పెళ్లి వాళ్ళని తీసుకుని చక్రధర్ అయితే వస్తాడు. చెల్లెమ్మా వచ్చేసారా, మీకోసమే ఇదిగో పెళ్లి వాళ్ళని దగ్గరుండి మరీ వెంట పెట్టుకొచ్చా, బావగారు కూడా వచ్చేసినట్టున్నారుగా, అమ్మా పల్లవి పూజారి గారు వచ్చారా అని చెప్పి చక్రధర్ హడావుడి చేస్తుంటే ఇక అక్షయ్ తట్టుకోలేక చక్రధర్ చొక్కా పట్టుకుంటాడు. రేయ్, నా చెల్లెల జీవితాన్ని నాశనం చేయడానికి నువ్వు నీ కూతురు కలిసి కంకణం కట్టుకున్నారా అని అంటుంటే ఒక్కసారిగా చక్రధర్ షాక్ అయిపోతాడు. పల్లవి వైపు చూస్తుంటే పల్లవి ఏం చెప్పలేక ఏడుపు మొహంతో చక్రధర్ని చూస్తుంది. ఇక చక్రధర్కి అక్కడ ఏం జరిగిందో అర్థమైపోతుంది. ఇంకా అల్లుడు ఏం చేస్తున్నావు, వదులు వదులు, నేను ప్రణతి జీవితాన్ని నాశనం చేయడమేంటి, ప్రణతి జీవితాన్ని నాశనం చేస్తుంది అదిగో అక్కడుందిగా నీ భార్య అవని, తను ఒక మోసగాడికిచ్చి పెళ్లి జరిపించడం కోసం తన తమ్ముడితో ప్రేమలో దింపింది. కానీ నేను ఎంతో కష్టపడి గొప్ప సంబంధాన్ని తీసుకొచ్చాను. ఇటువంటి వాళ్ళు మన ప్రణతిని ఇష్టపడి పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చారు అని అంటూ ఉంటే నోరు ముయిరా, నువ్వింకా వీళ్ళ గురించి చెబుతూ ఉంటే నాకు ఒంట్లో రక్తం మరిగిపోతుంది. నా చెల్లెల జీవితాన్ని నాశనం చేయడానికి అసలు మీరు కావాలని ప్లాన్ చేసినట్టుంది అని చెప్పి కమలైతే తట్టుకోలేక చక్రధర్ని కొట్టేస్తూ అలాగే చక్రధర్ తీసుకొచ్చిన సంబంధం వాళ్ళని చెయ్యెత్తుతాడు. ఇక వాళ్ళైతే చక్రధర్ గారు ఏంటిదంతా, వీళ్ళేదో పెద్ద మనుషులు కదా అని ఈ వీళ్ళ అమ్మాయి పెళ్లి కాకముందే తల్లైందన్న సంగతి తెలుసుకుని కూడా అన్నింటికీ తల వంచి మీ మీద ఉన్న గౌరవంతో ఈ పెళ్లి చేసుకోవడానికి వచ్చాం, కానీ వీళ్ళు అందరి ముందు మమ్మల్ని ఇలా అవమానిస్తున్నారు అని అంటుంటే నోరు ముయ్యరా, నువ్వు పెద్ద మనిషివా, నువ్వు పెద్ద పేరు పలుకుబడి ఉన్నవాడివా, అసలు నీ గురించి అన్ని నిజాలు బయట పెడితే నువ్వు సమాధానం చెప్పుకోవడానికి నోరు కూడా పెగలదు అని అంటుంటే ఇక ఇంతలో శ్రీకర్, రేయ్ ఏంట్రా నీకు మా చెల్లెలు కావాలా, నా చెల్లెలు కావాలరా అని చెప్పి పెళ్లి కొడుకుగా వచ్చిన అతన్ని టపటపా కొట్టేస్తుంటాడు. ఇక వెంటనే పెళ్లి కొడుకు తండ్రి చక్రధర్ గారు, ఏంటండి ఇదంతా? పెళ్లి లగ్నపత్రిక రాసుకుందామని పిలిపించి ఇలా అందరి ముందు మమ్మల్ని అవమానిస్తారా, పైగా నా కొడుకుని కొట్టిస్తుంటారా అని అంటుంటే, రేయ్ కాసేపు ఆగండ్రా, మీకు పెళ్లి చేసేవాళ్ళు వస్తున్నారు అని చెప్పి ఇంకా కమల్ మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా పెళ్లి కొడుకు అలాగే వాళ్ళ నాన్న భయపడుతుంటారు. ఇక చక్రధర్ అయితే, ఏంటి వీళ్ళందరూ కలిసి ఇలా మాట్లాడుతున్నారు, కొంపతీసి వీళ్ళ గురించి వీళ్ళకి అన్ని నిజాలు తెలిసిపోయినాయా అన్నట్టుగా చక్రధర్ భయపడుతూ ఉంటాడు. ఇంకా పెళ్లి కొడుకు తండ్రి, చూడండి చక్రధర్ గారు, మాకు ఈ పెళ్లి వద్దు, ఈ సంబంధము అక్కర్లేదు, మేము ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోతున్నాం అని అంటుంటే ఇక కమల్ తలుపుకి అడ్డంగా నుంచుని, రేయ్ ఎక్కడికి వెళ్తారా, మా అమ్మని అలాగే మా మావయ్య చక్రధర్ని నువ్వు మోసం చేశావన్న సంగతి పోలీసులు వచ్చి బయట పెడతారు. నువ్వు మోసం చేశావో లేకపోతే మా మావయ్య నువ్వు కలిసి చేతులు కలిపి కావాలనే ప్లాన్ చేసుకుని ఇక్కడికి వచ్చారో అన్ని నిజాలు పోలీసులే వచ్చి బయట పెడతారు అని చెప్పి ఇంకా కమల్ అయితే ఎల్లనివ్వకుండా చక్రధర్ గురించి వెటకారంగా మాట్లాడతాడు. చక్రధర్ అయితే, కమల్ నిజంగా వీళ్ళ గురించి నాకేం తెలీదు, వీళ్ళదేదో మంచి సంబంధమని తెలిసిన వాళ్ళు చెప్తే వీళ్ళతో మాట్లాడి ఇక్కడికి తీసుకొచ్చాను అంతే, అనవసరంగా నన్ను ఇందులోకి ఇన్వాల్వ్ చేయొద్దు అని అంటూ ఉంటే ఇంకా పార్వతి మాత్రం అక్కడే సోఫాలో కూర్చుని తల బాదుకుంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర పార్వతి పక్కన కూర్చుని, చూడు పార్వతి, ఇప్పటికైనా అర్థమైందా, ఆవేశంలో తీసుకునే నిర్ణయాలెప్పుడు కరెక్ట్ కాదని. నువ్వు తొందరపడి ఇదిగో ఇట్లాంటి నీచుడికి మన కూతుర్ని ఇచ్చి పెళ్లి జరిపించాలని ఆశపడ్డావు, కానీ వాడొక దుర్మార్గుడని అర్థమైంది. అలాగే భరత్ తప్పు చేశాడని నువ్వు భరత్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు, అలాగే భరత్ని అందరి ముందు కొట్టావు. కానీ భరత్ సంస్కారవంతుడు, బుద్ధివంతుడు కాబట్టే తను నిన్ను అందరి ముందు అవమానించలేదు, అలాగే నిన్ను గౌరవించి తను చెయ్యని తప్పుకి తలదించుకున్నాడు అని అంటుంటే ఇక పార్వతి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇక అవని అయితే, అత్తయ్య కాస్త నేను చెప్పేది వినండి, భరత్ తప్పు చేశాడని మీరందరూ అనుకుంటున్నారు, కానీ భరత్ ఏ తప్పు చేయలేదు శ్రీకర్ అని పిలవడంతో ఇక శ్రీకర్ బయటికి వెళ్ళి తనతో కలిసి ఇంట్లో దొరికిన ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయితో అందరి ముందు నిజం చెప్పిస్తారు. ఇక ఆ అమ్మాయి అయితే, నన్ను క్షమించండి, అనవసరంగా మీ అందరి ముందు భరత్ని ఇరికించాను. నిజానికి భరత్కి నాకు ఎట్లాంటి సంబంధం లేదు. అసలు భరత్ని నేను ఇంతకు ముందెన్నడూ చూడనే లేదు. కానీ భరత్తో కలిసి ఆ ఇంట్లో పోలీసుల ముందు తప్పు చేసినట్టుగా చెప్తే నాకు కావలసినంత డబ్బిస్తానని కొంతమంది ఆశ పెట్టారు. డబ్బు కోసం నా క్యారెక్టర్ని బ్యాడ్ చేసుకున్నాను. అలాగే దేవుళ్ళంటి అబ్బాయిని మీ అందరి ముందు తప్పుగా నిలబెట్టాను, నన్ను క్షమించండి అని అంటుంటే ఇక కమల్ అప్పుడే అయిపోలేదు. నువ్వు నీకు డబ్బిచ్చిన వాళ్ళెవరో కూడా చెప్పాలి కదా. భరత్ గురించి అంతలాగా అబద్ధం చెప్పిన వాళ్ళు నీకు డబ్బిచ్చి మరి చెప్పించిన వాళ్ళు ఎవరై ఉంటారు, నాకు బాగా తెలుసు, ఇదిగో వీళ్ళిద్దరే కదా అని చెప్పి పల్లవి అలాగే చక్రధర్ని ముందుకు నెడతాడు. ఒక్కసారిగా చక్రధర్, చూడలడు, ఈ సంబంధం తెలియక తీసుకొచ్చాం, అలా అని భరత్ గురించి తప్పుగా చూపించాల్సిన అవసరం మాకు లేదు అని అంటుంటే ఇక ఆ అమ్మాయి, లేదు సార్, వీళ్ళు కాదు, అతను ఎవరో కూడా తెలియదు, డబ్బాస చూపించి భరత్ గురించి తప్పుగా చెప్పమన్నారు, అందుకే చెప్పాను, ఇంతకు మించి ఇక ఏమీ చెప్పలేను, తప్పు చేసినందుకు క్షమించండి అని చెప్పి అక్కడి నుంచి ఇక ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది. రాజేంద్ర, చూసావుగా పార్వతి, అనవసరంగా భరత్ గురించి తప్పుపడ్డావు, కానీ భరత్ ఏ తప్పు చేయలేదు, భరత్ మంచివాడు, అలాగే మన అమ్మాయిని తనని ప్రేమిస్తున్నాడు, తను ఈ డబ్బు ఆస్తికి కూడా ఆశపడలేదు అని చెప్పి ఇక చక్రధర్ పార్వతితో చెప్తూ అలాగే అక్షయ్ దగ్గరికి వెళ్తాడు. అక్షయ్, ఒకప్పుడు నువ్వు ఏ తప్పు చేయకపోయినా ఇలాగే ఒక అమ్మాయి నీ మీద నిందలు వేసి నువ్వు తప్పు చేశావని కోర్టు దాకా వెళ్ళింది. కానీ అవని మాత్రం నువ్వు ఏ తప్పు చేయలేదని నమ్మి సాక్ష్యాల కోసం ఎంతో కష్టపడి నువ్వు ఏ తప్పు చేయలేదని అందరి ముందు రుజువు చేసింది. ఇక ఇప్పుడు కూడా భరత్ విషయంలో అదే జరిగింది. నువ్వు ఒక్కసారి అవని విషయంలో తీసుకునే నిర్ణయానికి కాస్త ఆలోచించాల్సింది. ఏంటి, భరత్ని తీసుకుని ప్రణతిని తీసుకుని భరత్ లేచిపోతున్నాడు అని అన్నావు. కానీ నిజానికి భరత్ని తీసుకుని ప్రణతిని అక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. తన వల్లే అవని ఎన్ని కష్టాలు పడుతుంది, అందరితోనూ నిందలు పడుతుంది అని చెప్పి ఆలోచించి తను ఎవరికీ అడ్డం ఉండకూడదని అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంది. తనకి నచ్చ చెప్పి వెళ్లకుండా ఆపాలని అనుకున్నాను. కానీ ఆ రకంగా అయినా సరే ప్రణతి తను ఇష్టపడిన వాడితో కలిసి సంతోషంగా ఉంటుందని నేనే చూసి చూడనట్టు ఊరుకున్నాను అని చెప్పి ఇక చక్రధర్ అయితే అనే నిజాల్ని అక్షయ్ ముందు బయట పెడతాడు. ఇక అక్షయ్ కూడా పార్వతి దగ్గరకు వచ్చి, అమ్మా, ప్రణతి విషయంలో మనమేమన్నా తప్పు చేస్తున్నామేమో ఒక్కసారి ఆలోచించమ్మా అని చెప్పి ఇక అక్షయ్ పార్వతితో చెప్పడంతో పార్వతి కూడా ఇక భరత్తో ప్రణతి పెళ్లి జరపడానికి ఒప్పుకుంటుంది. అలాగే పల్లవి ఇంకా చక్రధర్ కలిసి ప్రణతి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నారు కాబట్టి పార్వతి పల్లవిని మాత్రం అస్సలు క్షమించదు. ఇక కమలైతే చూడు, నా చెల్లెల జీవితాన్ని నాశనం చేయాలని చూసావు, నీలాంటిది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక కమలైతే పల్లవిని పట్టుకుని బరబర బయటికి తీసుకెళ్తుంటే ఇంకా అవని, కన్నయ్య ఆగు కన్నయ్య, తను కూడా తెలియకే తప్పు చేశానంటుంది కదా, వదిలిపెట్టేసి తనేది ఇదంతా కావాలని చేయలేదు కదా అని చెప్పి ఇక పల్లవిని వెళ్లకుండా ఆపేసి పల్లవి దగ్గరకు వచ్చి, చూడు ఇదంతా నువ్వు కావాలని చేశావని నాకు తెలుసు, అలాగే భరత్ని కూడా పోలీసుల దగ్గర నువ్వే ఇరికించావని కూడా నాకు తెలుసు, కానీ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నీ భర్తతో కలిసి సవ్యంగా కాపురం చేసుకుంటే సరే, ఇంకా ఇంకా ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తే మాత్రం ఈసారి నిన్ను వదిలిపెట్టను. ఇప్పటికే ఇంటిని ముక్కలు చేసావు, ఇంట్లో వాళ్ళ మనసుల్ని ముక్కలు చేసావు, ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు? నీకు ఒక అక్కగా బుద్ధి చెప్తున్నాను, ఒకవేళ వినకపోతే ఇక చెప్పేదుండో, అన్ని నిజాలు బయట పెట్టేదే ఉంటుంది అని చెప్పి ఇక పల్లవికైతే అవని గట్టి వార్నింగే ఇస్తుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఇక పల్లవి గురించి ఒక్కొక్క నిజం అవని బయట పెట్టబోతుంది. అలాగే పల్లవి ఎలా తప్పించుకోవాలనుకుంటుందో చూద్దాం. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.